ఒక్కసారి సార్కి బట్టి సార్కి రా, బట్టి సార్ ఒక్కసారి. సార్ సార్ ఒక్కసారి సార్, బట్టి సార్.
బట్ సార్ కొంచెం ముందుకు రండి సార్. బట్ సార్ కొంచెం ముందుకు. బట్ సార్ కొంచెం ముందుకు సార్.
ముందుకు వెళ్ళకు సార్. ఏం లేకండి.
ఈ యొక్క ఈరోజు కార్యక్రమం
ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ ఈరోజు జాతికి అంకితమయ్యే కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా సుమారు వెయ్యి కోట్లతో ఈ యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ నిర్మాణ పనులు శంకుస్థాపన కార్యక్రమం, అదేవిధంగా యూనిట్ వన్ ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ ప్రారంభోత్సవం జాతికి అంకితం. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు ఈ ప్రాంతానికి మరి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మా జిల్లా సహచర మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు ఈ ప్రాజెక్ట్ విషయంలో, ఈ ప్రాజెక్ట్ నిర్వాసితుల విషయంలో ఎప్పటికప్పుడు వాళ్ళు ప్రజల పక్షాన ఉండి రిప్రజెంట్ చేస్తూ సమర్థవంతంగా మరి పీపుల్స్ ఆస్పిరేషన్స్, ప్రజల కోరికల్ని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నారు. మరి నేను కూడా ఒక జిల్లా మంత్రిగా భట్టి గారికి ఆ ల్యాండ్ లూజర్స్ విషయంలో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఏమన్నా మిగిలిపోయిన కంపెన్సేషన్ కానీ ఇటువంటి విషయాలు కానీ, ఆ శంకర్ నాయక్ ఏదో కొన్ని తండాల విషయం చెప్పిండు, కొంత మనం మానవీయ కోణంతో ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో ఈ విషయాలన్నీ మీరు పరిశీలిస్తారని చెప్పి మా సంపూర్ణ నమ్మకం, విశ్వాసం. మరి భట్టి గారికి మా జిల్లాకు వచ్చి ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ లో మీరు పలుమార్లు వచ్చి సూపర్వైజ్ చేసి దీన్ని వేగవంతం చేసి మరి ఈరోజు జాకి జాతికి అంకితం చేసిన సందర్భంగా మనస్ఫూర్తిగా మా జిల్లా ప్రజల నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం. మా అభినందనలు, శుభాకాంక్షలు.
పరిషత్ చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా ఉన్నారు లక్ష్మణ్ కుమార్ గారు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, శాసన పరిషత్ సభ్యులు మిత్రులు శంకర్ నాయక్ గారు, అట్లాగే మా ఎనర్జీ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్. గత ప్రభుత్వం వాళ్ళు పూర్తిగా గాలి వదిలేసింది. వాళ్ళు కొద్దిమందికి ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. అలా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కానీ, శాసన పరిషత్ సభ్యులు కానీ, స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు కానీ వీళ్ళందరూ కలిసి ప్రజలందరి ఎవరు నష్టపోకుండా ఉండే విధంగా వాళ్ళందరూ ఒక ఒక మీటింగ్ పెట్టి ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళందరూ ఆలోచన పరిగణలో తీసుకొని జిల్లా యంత్రాంగం చెప్పి ఆ వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా, are and are package కూడా సక్రమంగా అందేటట్టుగా ఒక రిపోర్ట్ పంపిస్తా ఉన్నారు. ఆ రిపోర్ట్ని తూచా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. కేవలం యాదాద్రి పవర్ ప్రాజెక్టు దగ్గర ఒక్క దగ్గర కాకుండా దీన్ని ఆనుకొని ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టు సంబంధించి కూడా పులిచింతల ప్రాజెక్టుకి సంబంధించి కూడా అక్కడ భూములు కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా ఆనాటి ప్రభుత్వాలు ఉద్యోగం కల్పిస్తామని చెప్పారు. సరే, దురదృష్టం కొంతమంది కల్పించారు, ఇంకా కొద్దిమంది మిగిలిపోయారు. ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు కూడా పది సంవత్సరాలు కల్పించాల్సి ఉండే కల్పించలేదు. వాళ్ళే కూడా పరిగణన తీసుకొని తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు పంపించేటువంటి రిపోర్ట్ బేస్ చేసుకొని ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగం are and R package కూడా ఇచ్చేస్తారు.